నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. కన్నడ సూపర్ స్టార్ అయిన upendra గారు ఇప్పుడు మనతో ఉన్నారు. మన తెలుగులో కూడా అందరికీ చాలా సుపరిచితులు. ఒకప్పుడు upendra అనే మూవీ ఇప్పుడు ప్రజెంట్లీ ఏ రీ రిలీజ్ అవుతుంది. సో దాని గురించినే సార్తో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే నమస్తే నమస్తే.
సార్, మిమ్మల్ని కలవడం చాలా చాలా సంతోషంగా ఉంది sir.
Thank you, thank you.
ఇప్పుడు ఏ మూవీ రీ రిలీజ్ చేస్తున్నారు కదా, ఏ మూవీని మీ చాలా సూపర్ హిట్ మూవీస్ ఉన్నాయి. ఇప్పుడు upendra చూసుకున్నట్టయితే upendra అయితే యూత్కి అంతా చాలా, అంటే మా టైంలో అయితే అప్పుడు చూడకపోయినా మేము థియేటర్స్కి వెళ్ళి టీవీలో చూసి ఇప్పటికీ upendra the best movie అలా అనుకుంటాం. సో ఇలాంటి చాలా బెస్ట్ బెస్ట్ మూవీస్ ఉన్నాయి కదా, దీంట్లో మీరు ఏ మూవీని రీ రిలీజ్ చేయడానికి ఎందుకు ముందుకొచ్చారు?
లేదు, ఇది అన్ఎక్స్పెక్టెడ్గా ఇది ఏకు కూడా అంతే ఇది ఉంది. అక్కడ ఏ రిలీజ్ చేశారు, అది బాగా ఆడింది. తర్వాత ఇక్కడ నేను చేస్తానని చాలా రోజుల నుంచి ఇది జరుగుతూ ఉంది, చేయాలి చేయాలి అని. బట్ అదేమంటే పాత ఫిలం కదా, నెగిటివ్ మిస్ అయిపోయింది. తర్వాత ఏదో ఒక సోర్స్ని తీసుకొని రెడీ చేసి చేస్తూ ఉండారు.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు మీ మూవీస్ చూసుకున్నట్టయితే చాలా కంపేర్ టు అదర్ హీరోస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు upendra చూసుకున్న హీరో అంటే ఎవరైనా వావ్ అదే ఇష్టపడడం, లవ్ చేయడం అట్లా ఉంటుంది. మీరు చూస్తే భయపడతారు, బట్ పక్కాగా చూస్తారంటే ఏదో కొత్త విషయం తెలుసుకోవచ్చు అని ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ తీస్తారు అని చెప్పి అనుకుంటారు. సో మీరు అలాంటి మూవీస్ సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ ఏంటి? అంటే అలాంటి మీరే డైరెక్ట్ చేస్తారు కదా, సో మీరు ఆ స్టోరీస్ కానీ అలా ఎలా తీసుకోవాలనే థాట్ వచ్చింది మీకు?
లేదు, అదేంటో తెలీదు, <clears throat> ఏంటో లోపల ఉండే సబ్జెక్ట్ చేయాలి అని స్టార్ట్ అయ్యింది అది.
ఓకే.
ఇప్పుడు ఏ లోపల ఉండే లవ్ ఏంటి, లవ్ ఉందా లేదా, స్ట్రగల్ ఇది అది అన్నీ ఉంది దాంట్లో. అది అలా పోర్ట్రే అయింది. అదే చాలా ఎంజాయ్ చేశారు, ఇష్టపడ్డారు. ఇప్పుడు చూడండి మీరు ఏ upendraని ఇప్పుడు చూడాలి అంటారు.
అవును, ఎందుకంటే సార్ ఇప్పుడు జనరేషన్ చూసుకుంటే ఇప్పుడు తీయాల్సిన మూవీస్ అవి చెప్పాలంటే అప్పటికంటే కూడా అప్పుడు కొంచెం సాఫ్ట్ హార్టెడ్ పీపుల్ ఉంటుండే చాలా వరకు.
అవును,
ఇప్పుడు చూసుకుంటే ప్రతి ఒక్కరూ నేను అనే భావంతో అలా ఉంటున్నారు కాబట్టి మేము ఇప్పుడు చూసి షాక్ అవుతుంటాం, ఇది అప్పుడు ఎలా వచ్చింది సార్కి థాట్ ఇలాంటి మూవీ చేయాలి అని చెప్పి.
అదే అదే.
అందుకని చెప్పి నేను ఆ క్వశ్చన్ అడిగాను, ఆ టైంలో ఎలా తీశారు మీరు?
డెఫినెట్గా ఇప్పుడు అందరూ చూసి అలాగే ఇదైతే ఈ జనరేషన్కి ఎలా ఉంటుంది అని చూడాలి ఆ ఫిలం.
ఓకే, అంటే ఒక మనిషి ఇలా ఉంటాడు, మనిషి లోపల ఇలా ఉంటాడు, బయట ఇలా ఉంటాడు. అండ్ పొలిటికల్ ఇప్పుడు దీంట్లో చూసుకున్నట్టయితే ఏలో ట్రైలర్లో చూశాను నేను, ఏ మూవీ చూడలేదు సార్. upendra చూసా, upendra చాలాసార్లు చూసాను, ఏ చూడలేదు యాక్చువల్గా.
ఏ చూడండి మీరు, చూడండి.
ఇప్పుడు పక్కాగా చూస్తాను. దీంట్లో ఒకటి ఉంది సార్ ట్రైలర్లో, మీరు ఓటేశారు కాబట్టి మీరు వచ్చి కూర్చోండి అని చెప్పి ఒక ముష్టివాడిని తీసుకొచ్చి కార్లో కూర్చోబెడతారు.
అవును,
అంటే అసలు ఆ సీక్వెన్స్ తీయాలని ఎట్లా అనిపించింది, ఆ టైప్లో తీయాలని ఎలా అనిపించింది మీకు?
మీరు ఫుల్ ఫిలం చూస్తే మీకే తెలుస్తుంది ఏం చెప్పే ట్రై చేశాను అని.
ఓకే. ఆహా! Okay sir. And ఇప్పుడు అప్పుడు చూసుకుంటే మీరు పొలిటికల్ గురించి చేశారు, నేను అనే భావంతో చేశారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఒకలా ఉంటున్నారు మనుషులు, బయట ఒకలా ఉంటున్నారు కదా. ఫర్దర్గా అప్కమింగ్లో మీది ఇలాంటి మూవీ ఏమంటే సోషల్ మీడియాకి సంబంధించిన మూవీ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అది ఇది కాదు, ఇంకా వైడర్ దీంట్లో ఒక ప్లాన్ చేశాను యూఐలో.
ఓకే.
అది చూడండి, దాని గురించి సపరేట్గా మాట్లాడతాం. నేను మీతో కూర్చుంటాను ఇలాగే.
Okay sir. UA Telugu come కన్నడానా sir?
UI గురించి సపరేట్గా ఒక Yeah, Telugu, Kannada, Hindi, Tamil, Malayalam అన్ని లాంగ్వేజెస్ చేస్తున్నాను.
Pan India movie. Okay sir, తప్పకుండా వెయిట్ చేస్తాం సార్.
అవునవునవును. <laughs>
ఎందుకంటే మేము ఆ టైప్ ఆఫ్ మూవీ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడు ఏతో మళ్ళీ కనిపిస్తున్నారు కాబట్టి
యా, మీరు troll song చూడండి, ఒక టీజర్ వచ్చింది చూడండి, యూఐ అని, అది రిలీజ్ చేసాం మనం.
ఓకే సార్. ఓకే. ఇప్పుడు hero, director, producer, lyricist, writer ఇవన్నీ టాలెంట్స్ ఉన్నాయి కదా మీకు. ఇంకా మీలో దాగి ఉన్న ఇంకేదన్నా కొత్త కోణం ఉందా? అంటే మాకు తెలియంది, మీరు హైడ్ చేసిన టాలెంట్ ఇంకేదైనా ఉందా ఇంకా మేము చూడాల్సింది?
అయ్యో, అలాంటి ఏం లేదండి. యాక్చువల్లీ ఒక ఫిలం చేస్తూ ఉంటే ఇదన్నీ పార్ట్ ఆఫ్ the films. ఒక లిరిక్ రాసేది, డైలాగ్ రాసేది ఆల్మోస్ట్ అందరూ చేస్తారు అది.
ఓకే.
నేను అది చేశాను అంతే.
అండ్ మీది ఒక ఇంటర్వ్యూలో విన్నాను సార్, లైక్ సనా సత్యమూర్తి గురించి మాట్లాడుతూ దాంట్లో విలన్ రోల్ చేశారు కదా, అంటే విలన్ కాదు, నేను విలన్ చేయనని చెప్పాను, అది విలన్ కాదు, అదే ఒక హార్ష్ ఉండే రోల్ అని చెప్పి చెప్పారు.
ఒక మంచి క్యామియో, మంచి క్యారెక్టర్.
ఎందుకు విలన్? ఇప్పుడు హీరోస్ చాలామంది విలన్ రోల్స్ చేస్తున్నారు కదా, మీరు విలన్ రోల్ చేయడానికి ఇష్టం లేదా లేకపోతే టైం?
లేదు, అలా కాదు. యాక్చువల్లీ మనకి ఏమంటే అక్కడ నేను ఫిలం చేస్తాను, ఇక్కడ చేస్తాను, అదేమో బాగుండదు. ఏమంటే ఆ క్యారెక్టర్ నాకు ఇష్టమైతే చేస్తాను.
ఓకే.
విలన్గా కూడా అది ఆయనకు ఒక పర్పస్ ఉండాలి. లేదంటే ఓన్లీ బ్యాడ్ పర్సన్ అంటే ఎందుకు, చాలామంది ఉన్నారు కదా, నేనెందుకు అక్కడ అని అదేంటో నాకే పర్సనల్గా ఇష్టం అవ్వదు అది.
ఓకే.
యా
allu arjun గారితో మూవీ చేశారు కదా సన్ ఆఫ్ సత్యమూర్తి, ఆయనతో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మీకు?
యా, సూపర్ ఎక్స్పీరియన్స్. చాలా మంచి మంచి బిర్యానీ తిన్నాను ఆ టైంలో, <laughs> ఆయన తీసుకువచ్చి ఇచ్చేవాళ్ళు.
<laughs>
It's a very beautiful memorable actually experience అది.
ఓకే.
త్రివిక్రమ్ శ్రీనివాస్తో ఒక ఎక్స్పీరియన్స్ చాలా వండర్ఫుల్ అది. ఆయన extraordinary director, writer, director.
Okay sir.
<laughs>
అదే ఇప్పుడు పుష్ప చూసారా సార్?
Yeah, Pushpa చూసి మాట్లాడాను నేను సుకుమార్ గారితో మాట్లాడి నాకు చాలా ఇష్టమైంది అని చెప్పాను.
Pushpa చాలా సూపర్ హిట్ కదా.
<laughs>
ఓకే. ఇప్పుడు మళ్ళీ అలాంటి ఏదైనా మంచి రోల్ వస్తే అంటే ఒక హీరోతో చేయాలి, తెలుగు హీరోస్లో ఏ హీరోతో మళ్ళీ స్క్రీన్ షేర్ చేసుకోవాలని?
అలా కాదు, నేను అలాంటి ఏం లేదు నాకు. మంచి ఏదైనా ఏమి ఆ క్యారెక్టర్ నాకు చేయాలనిపించాలి అంతే. దాంట్లో ఏమో స్కోప్ ఉంటే డెఫినెట్గా చేస్తాను.
ఓకే. ఇప్పుడు పాన్ ఇండియా మూవీస్లో మల్టీ స్టార్స్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి ఆఫర్ ఏం రాలేదా మీకు?
ఏది?
పాన్ ఇండియన్ మూవీస్ ఉన్నాయి కదా, కొన్ని మూవీస్ వస్తుంటాయి, దాంట్లో మల్టీ స్టార్స్, మలయాళ స్టార్ ఒకరు, కన్నడ స్టార్ అలా.
అదే, బట్ ఏమంటే ఇప్పుడు నేనే ఒక ఫిలం చేస్తున్నాను, 2 years నుంచి దాంట్లోనే ఉండాను, <laughs> ఇంకొక ఫిలం చేస్తున్నాను, ఆ దాంట్లో బిజీ ఉండాను.
ఓకే. ఓకే. అందులో hero cum director sir UI మూవీలో?
ఈ యూఐ నేనే చేస్తూ ఉండేది, హీరో కమ్ డైరెక్టర్. ఇంకొక ఫిలం నేను ఓన్లీ యాక్టింగ్ చేస్తూ ఉన్నాను. తర్వాత చాలా వస్తుంది, కొన్ని సబ్జెక్ట్ చేయాలనిపిస్తుంది, కొన్ని సబ్జెక్టు అది డిపెండింగ్ అపాన్ మన ఇది, మన టేస్ట్ గురించి. అలా డెఫినెట్గా వస్తే చేస్తాను.
ఓకే సార్, ఇప్పటివరకు ఎన్ని లాంగ్వేజెస్లో చేశారు మూవీస్ మీరు?
నేను కన్నడ, తెలుగు, తమిళ్ 3 లాంగ్వేజెస్లో చేశాను అంతే.
కన్నడ. ఓకే, ఎన్ని లాంగ్వేజెస్ వచ్చి మాట్లాడడానికి?
ఇదే 3 లాంగ్వేజెస్ కంఫర్టబుల్గా మాట్లాడతాను.
3 లాంగ్వేజ్ కంఫర్టబుల్. ఓకే, తమిళంలో విలన్గానే చేశారు కదా, అంటే వన్.
అది ఇలాగే ఒక స్పెషల్ క్యారెక్టర్ చేశాను అంతే.
ఓకే, మీ డ్రీమ్ రోల్ ఏంటి సార్? అంటే ఇలాంటి క్యారెక్టర్ చేయాలి, ఇప్పటివరకు నేను ఇన్ని మూవీస్లో ఒకటి చేయలేదు.
అలాంటి ఏం లేదు నాకు, అలాంటి ఏం లేదు. ఒక క్యారెక్టర్ వచ్చిన తర్వాత ఆ డ్రీమ్లో వెళ్ళిపోతాను అంతే.
ఓకే సార్, ఏ మూవీ గురించి మీరు మీ మాటల్లో ఏం చెప్తారు జనాలకి వచ్చి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి చూడడానికి?
అదే మీరే అన్ని చెప్పారు, మీరే ఆ ఫిలంని ఒక కల్ట్ ఫిలంగా చెప్పారు, మీరే అది ఇప్పుడు కంపేర్ చేస్తారు చాలా ఫిలంకి, ఇప్పుడు దాని గురించి మాట్లాడతారు, ఇప్పుడు నాకు మెసేజ్ పెడతా ఉంటారు, ఆ ఫిలం రిలీజ్ చేయండి, ఆ ఫిలం చూడాలి, అది ఇది అని చెప్తా ఉంటారు. డెఫినెట్గా ఇప్పుడు చేస్తూ ఉన్నాము, మీరందరూ చూడండి, మీ రియాక్షన్ కోసం వెయిట్ చేస్తూ ఉండాను.
ఓకే సార్, ఫ్యూచర్లో upendra movie రిలీజ్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అదే అది ప్లాన్ చేస్తూ ఉంటారు, చూస్తాం డెఫినెట్గా.
Okay sir, thank you, thank you so much sir, thank you.
Thank you, thank you, thank you.